చాలా శుభసూచకం. ఈ రోజు అంటే ఈ రోజే కాదు, ఈ గత నెల మే తారీఖున జరిగిన అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఎవరికి వెయ్యాలని ఆలోచించి వాళ్ళు ముందే నిర్ణయించుకొని ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్ష నాయకులు ఎక్కడ పోటీ చేసినా సరే అఖండ మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ సైకో ముఖ్యమంత్రిని ఇంటికి పంపడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఏకైక ఆయన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి. అలాగే ఈరోజు విశేషం ఏంటంటే భీమవరం నియోజకవర్గంలో సామాన్య అత్యధిక మెజార్టీతో కలవడం జరిగింది. ఈరోజు ఆయనకి కేంద్రంలోని ఎంపీగా ఎంపీగా ప్రమాణ స్వీకారం కేకేసిన మోడీ గారు ఈ రోజున కేంద్ర మినిస్టర్ ఇవ్వడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన పనులు ఎక్కడ కూడా కరప్షన్ లేకుండా నీతిగా నిజాయితీగా ముప్పై మూడు ముప్పై నాలుగు సంవత్సరాలు బీజేపీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా బీజేపీ అంటే ఆయనకి ప్రాణం, ఆయన ప్రాణమే బీజేపీ.
మాకు చాలా ఆనందమైన రోజు అండి ఈరోజు. ఆయన ముప్పై నాలుగు సంవత్సరాల కృషికి ఈరోజు బీజేపీ పార్టీ గుర్తించి ఈ మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. చాలా ఆనందదాయకం ఈరోజు మా అందరికీ, మా కుటుంబ సభ్యులు మేము చాలా ఆనందపడుతున్నాం.
ఆయన ప్రాణంతో ప్రాణంతోనే ఆయన ఎప్పుడు కూడా బీజేపీతోనే వెళ్ళడం జరిగింది.
ఇది ఇదంతా కూడా కార్యకర్తల విజయం అండి. ఇది బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీల కార్యకర్తలు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ప్రజలు బీజేపీ పెద్దలు గుర్తించి ఈ రోజున ఆయన టికెట్ ఇచ్చి గౌరవించి అలాగే ఈయన ఈ మన లాంటి ప్రజలు అత్యధిక మెజార్టీతో పంపితే పార్లమెంట్కి మోడీ గారు కేకేసి ఆయనకి మినిస్టర్గా ఇవ్వడం చాలా శుభసూచకం. ఇటువంటి సామాన్య కార్యకర్తలని ఏ పార్టీ అయినా సరే గుర్తించి ముందుకు నడిపితే ముందు ముందు ఏ పార్టీలో కూడా కార్యకర్తలు ఉత్సాహంగా ముందుకొచ్చి పార్టీలు గెలిపించారని ఈ సభకు తెలియజేస్తాను. జై జనసేన. ఈరోజు ఆయనకి మంత్రి పదవి వచ్చిన ఆనందంలోని వారు వారు మీ మిస్సెస్ మేడం గారితో ఈ వార్డులో ఈ వార్డులో నాయకులు, మా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన బీజేపీ జనసేన బీజేపీ తెలుగుదేశం కార్యకర్తలు ఆధ్వర్యంలో మినిస్టర్ పదవి వచ్చినందుకు అందరూ కూడా కేక్ కట్ చేసుకొని ఆనందోత్సవాలు చేసుకున్నాం.
తర్వాత ఏముంది పెట్టేయాలి. ఎవరు
జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
తర్వాత ఏముంది పెట్టేయాలి. ఎవరు?